ఎవ్వరూ లేని చోటుకు వెళ్ళి బెడ్ పైన ఒంటరిగా ఏడుస్తూ కళ్ళల్లో నీళ్లు తిప్పుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటున్న శివాజీ. అయితే శివాజీ హౌస్లో అందరూ తనని టార్గెట్ చేస్తూ ఆఖరికి ఇమ్యూనిటీ దక్కింది కూడా వెనక్కి లాక్కుంటూ వచ్చారు. నామినేషన్ కూడా చేసుకుంటూ కనిపించారు. అందుకు ఎంతో ధైర్యంగా ఉన్నప్పటికీ ఎందుకు ఇలా నాతో జరిగింది అని ఒంటరిగా అయితే కళ్ళల్లో నీళ్ళు తిప్పుకుంటూ ఉన్నప్పుడు వెంటనే పల్లవి ప్రశాంత్ వస్తాడు. అన్న ఎందుకన్నా ఇలా చేస్తున్నావు, ఇలా ఏడవటం నేను చూడలేను, నాకు కూడా ఇదే జరిగింది రెండో వారం, అందరూ నన్ను నామినేట్ చేసినప్పుడు ఏం చేసావు, నా దగ్గరికి వచ్చే ధైర్యం చెప్పలేదా, ఇది బిగ్ బాస్ హౌస్, ఇందులో గేమ్స్ ఇలానే ఉంటాయని నువ్వు అనలేదా, మరి ఇప్పుడు ఎందుకన్నా నువ్వు ఏడుస్తున్నావు, నువ్వు ఏడుస్తే నేను చూడలేను, నాకు కూడా చాలా బాధగా ఉంటుంది, ఇక్కడ ధైర్యంగా ఉండాలి, నువ్వు సింహం లాంటి వాడివి, సింహం కళ్ళల్లో కన్నీళ్ళు రాకూడదు, ఎప్పుడు ధైర్యంగానే ఉండాలి, మా అండగా నువ్వు ఉండాలి అన్నా, నీకెప్పుడు తోడుగా నేనుంటాను అంటూ పల్లవి ప్రశాంత్ శివాజీతో చెప్పిన మాటలు చూస్తే వీరిద్దరి మధ్యన బౌండింగ్ సోహెల్ అఖిల్ గుర్తు వస్తున్నారు అంటూ నెటిజన్స్ సైతం ఎంతగానో మురిసిపోతూ ఉన్నారు.